హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా టమాటాలు తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. నేను 4 టమాటాలు తీసుకున్నానండి. ఎందుకంటే చిన్న కొత్తిమీర కట్ట తీసుకున్నాను కనుక 4 టమాటాలే తీసుకున్నాను. టమాటాలను శుభ్రంగా కడుక్కుని తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం ఎక్కువగా ఉంటే కనుక ఒక 5 లేదా 6 తీసుకోండి. కారం తక్కువ ఉంటే కనుక ఇంకో 4 ఎక్స్ట్రా వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర వేగుతుందండి. వేగిన తర్వాత మనం టమాటాలు తీసుకున్న 4 టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర చిన్న కట్ట నేను తీసుకున్నానని చెప్పాను కదండి, ఆ చిన్న కట్టని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర వేగిన తర్వాత దానిలో మనం తీసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలా 2 ముక్కల కింద తుంచి వేసుకోండి, అవి మీదకి పడకుండా ఉంటాయన్నమాట. అలాగే పచ్చిమిరపకాయలు వేగినాయండి. దానిలో టమాటాలు మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. వేసుకుని కొంచెం సేపు కలిపి పక్కన పెట్టుకుందామండి. వేగుతూ ఉంటాయి. ఈలోగా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మొత్తం కట్టంతా తీసుకుని నేనైతే కట్ చేసుకున్నానండి. ఈలోగా పక్కన టమాటాలు వేగుతున్నాయి కదండి, ఆ టమాటాలు ఒకసారి కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేస్తున్నానండి, కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్కలు మెత్తగా ఉడుకుతాయి అన్నమాట, త్వరగా మగ్గుతాయండి. తర్వాత నేను చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. అవి లోపల గింజలు కానీ పైన పొట్టు కానీ ఏమీ లేకుండా శుభ్రంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత టమాటా ముక్కలు బాగా వేగిపోయినాయి.
అందులో నేను కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర అంతా కూడా కిందకి పైకి వచ్చినట్టుగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ ఎగిరే వరకు కూడా మనము మగ్గించుకోవాలి, అంటే వేపుకోవాలి. నేను మూత పెట్టేసాను, చూసారు కదా. తర్వాత నేను తీసుకున్న నిమ్మకాయ అంత, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, దాన్ని కూడా ఆ వేగుతున్న పచ్చిమిరపకాయలు ఇంకా కొత్తిమీర ఉంది కదండి, అందులో వేసేసాను. బాగా వేగిపోయి ఉడికిపోయిందనమాట. పక్కకు పెట్టేశానండి, తీసి దించేసానండి. మొత్తం అంతా వేగిపోయింది బాగాను. దీన్ని చల్లారబెట్టుకుని మిక్సీలో వేస్తున్నాను. చల్లారిన తర్వాత వేయాలి మిక్సీలో. మిక్సీలో వేసానండి. దాన్ని కచ్చాపచ్చాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. నేను అందులో ఒక 4 లేదా 5 ఉంటాయండి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. వేసి చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. 2 టైమ్స్ కచ్చాపచ్చాగా పడితే సరిపోతుంది. బాగా మెత్తగా పడితే బాగోదు, టేస్ట్ బాగోదు. కాబట్టి కచ్చాపచ్చాగా పట్టుకోవాలి, అప్పుడే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఇలా గ్రైండ్ చేసేటప్పుడే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ సరిపోతే కనుక కొంచెం ఉప్పు వేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. చూడండి ఎంతో బాగుంది రుచికరమైన టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీ లేదా దోశ, అట్టు అలాంటి ప్రతి టిఫిన్లో కూడా పనిచేస్తుందండి. చాలా బాగుంటుందండి తింటే. దయచేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అన్నంలో, వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.